మంచుకున్నారా మీరు? నేను మంచుకున్నా. రొయ్యలను అయితే నేను రొయ్యలు వండుతున్నా. రొయ్యలను వంకాయలు మా చెట్లకే కాసిన వంకాయలు ఉన్నాయి. ఆ వంకాయలు తెంపుకొచ్చి రొయ్యలు మా టమాటా చెట్లకు కాసిన రెండు వం రెండు టమాటాలు తెంపుకొచ్చి మంచిగా కమ్మగా కూర వండుతా. కూర అయితే ఏం లేదు. ఇక ఎన్ని వెళ్తే కానీ వంకాయలు తెంపుకొస్తా. చెట్టు కోటి కాసినాయి. ఇక అవి ఎన్నైనా మంచిదే, పావు కిలో అయినా మంచిదే, అరకిలో అయినా మంచిదే. రొయ్యలు వంకాయలు రెండు టమాటాలు వేసి వండితే కమ్మగా ఉంటుంది కూర. ఇప్పుడైతే తా వంకాయలు తెంపుకొస్తా నేను, ఎన్ని వెళ్తాయో చూస్తా మరి. చెట్టు కోటి అయితే కనబడుతున్నాయి, తెంపుతాను. ఇక గిన్ని చెట్లు ఉన్నాయి ఇలా. ఇగో చెట్టుకు ఒకటి ఇప్పుడే ఇగో పూతకొచ్చి కొద్దిగా నీరు ఉన్నది చెట్లకు. ఇగో ఈ చెట్టుకైతే పిందెలు వేసినాయి. చెట్టుకు ఒకటి రెండు ఉన్నాయి. నల్ల వంకాయలు, ఇవి పొడుగు వంకాయలు, కమ్మగా ఉంటుంది కూర. ఇప్పుడు ఇప్పుడు పూతకొస్తాయి ఇవి. ఇంత పెద్దగా అయినాయి చెట్లు. ఇగో ఈ చెట్టు గింతున్నది ఒకటే ఒక్కటే కాదగా, పురుగు లేదు ఏం లేదు, కానీ పూత ఎక్కువ పట్టలే. ఇప్పుడు పూతకొస్తాయి ఒకటి రెండు అటు ఉన్నాయా బిడ్డ ఏమన్నా అటు చూస్తా. చిన్నగా పిండి ఉన్నది ఇగో.
గడొక్కటి ఉన్నది పెద్దగా.
ఇగో ఇక్కడ ఒక్కటి ఉన్నది. ఇవి అయితే వెళ్ళినాయి ఇలా వంకాయ చెట్లకు, గన్ని వంకాయ చెట్లకు ఇగో ఇవన్నీ పావు కిలో అవుతాయో అయితే కావచ్చు, పావు కిలో అన్నీ గంతే. ఈ రెండు టమాటా కాయలు వెళ్తే పోతున్నా. మిరప చెట్ల ఒకప్పుడు పెట్టిన చెట్లు ఇగో ఇప్పుడు కొంచెం కాతకొస్తున్నాయి. ఇగో ఎంత పోదనా వీటి చుట్టూ చేసుడే చేసుడు నేను. పాలకూర అయితే మంచిగానే వస్తుందిలా. తెంపాలి. ఇగో ఇది కూడా తెల్ల తెల్లగా పురుగు వస్తుంది. ఇక తెంపో రోజు కూర వండుకోవాలి పాలకూర పప్పు. కొద్దిగా ఇన్ని రోజులు అయితే నాలుగైదు సార్లు వండుకున్నాం. ఇది తెంపినా కొద్దీ మంచిగా ఇగురొస్తుంది. టమాటా చెట్లల్లో పోతానా మరి, ఏమన్నా పండ్లు ఉన్నాయా? ఇప్పుడు దూరకు వస్తున్నాయి కాయలు. ఇక రెండు మూడు వెళ్ళేటట్టు ఉన్నాయి టమాటాలు. దొరకాయలు పచ్చి టమాటాలు వండుకుంటే కూడా కమ్మగా ఉంటుంది కూర. ఓ రోజు వండుతా నేను, వీడియోలో పెడతా. ఇంట్లో రెండు ఉన్నాయి పండుకాయలు. ఇక అటో ఇటో పావు కిలో అని వెళ్ళినాయి ఇలా. అయితే కాయలు ఎందుకు తెంపినానంటే చెట్ల మీద ఉంటే ఎక్కువ తొందరగా వండ ఇవి. కొంచెం దూరంగా రాగానే తెంపి పెడితే మంచిగా జల్దిన వండుతాయి. ఇంట్లో ఇక మొన్న తెంపినవి ఉన్నాయి మూడు టమాటాలు, ఇవి కోసేస్తా. ఇన్ని పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ కొత్తా. ఇవైతే వంకాయలు ఇంత ఉప్పేసి నీళ్ళల్లో ఇంత దొడ్డు ఉప్పేసి నీళ్ళల్లో కోసేసుకోవాలి, లేకుంటే నల్లగా అవుతాయి వంకాయ వక్కలు, మంచిగుంటాయి.
కోస్తానా, ఏమన్నా పురుగులు ఉన్నాయా చూసుకుంటా. నేను చిన్నగా వక్కలు చేస్తాను. చిన్నగా వక్కలు చేస్తే తొందరగా ఫ్రై అయితే మంచిగా ఉడుకుతుంది. ఏ వక్క కా వక్క కమ్మగా ఉంటుంది. గింత గింత వక్కలు చేస్తాను. ఖచ్చితంగా మనం కూర ఈ వంకాయ కూర వండుకున్నప్పుడు ఉప్పు వేసి నీళ్ళలోనే కోసేయాలి. వట్టిగా కోసేస్తే నల్లగా అయితే ఈ వక్కలు కొద్దిగా చేదు కూడా వస్తుంది వంకాయ వక్క. టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కోసిన ఇవి పక్కకు పెడతా. పచ్చిమిరపకాయలు అయితే వంకాయ టమాటా కూర వండుకున్నా రొయ్యలు వేయకున్నా కూడా వంకాయ కూరలో దానిలో పచ్చిమిరపకాయలు ఎక్కువనే ఉండాలి. పచ్చిమిరపకాయలతో మొత్తం వండుకున్నా కూడా కమ్మగా ఉంటుంది. కారపొడి తక్కువ వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది వంకాయ కూర. ఇప్పుడు నేను పొయ్యి అంటు పెట్టిన, పొయ్యి అంటు పెట్టి కంచుడు పెట్టి ఇప్పుడు రొయ్యలను వేయించుతా. ముందుగా నేను చిన్న మంట మీద వేయించుకోవాలి వీటిని, మాడిపోనియద్దు. కొద్దిగా కాటు కాటు వాసన వస్తాయి తింటా అంటే. చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఇక వేగినాయి, మంచిగా ఇట్లా కలుపుకోవాలి మాడిపోకుండా. ఇప్పుడు దించుతాను నేను ఇక. ఇప్పుడు వేరే గిన్నెలో పోసిన ఇవి చల్లారాలి. చల్లారినాక మళ్ళీ ఇంకా వేరే గిన్నెలో పోసి మంచిగా ఉసుకుంటుంది, సన్న ఉసుకుంటుంది. నీళ్ళు పోసి మంచిగా కడగాలి, చేతితో ఇట్లా ఇట్లా అనుకుంటా కడగాలి. అయితే చల్లారినాకనే కడగాలి. ఈ వేడి మీద కడిగితే ఇవన్నీ మెత్త పడతాయి. చల్లారినాక నీళ్ళల్లో పోసి కడిగితే సన్న ఉసుకెళ్తుంది. మళ్ళీ కంచుడు పెట్టిన నూనె పోసిన, నూనె కాలింది, కొద్దిగా అంత జీలకర్ర వేస్తాను పోసుకు. ఇప్పుడు ఉల్లిగడ్డ వక్కలను పచ్చిమిరపకాయ వక్కలు వేస్తాను. ఇప్పుడు మంచిగా గోలుతున్నాయి. చెంచాలంతా అల్లం వేస్తాను, ఇంకా పసుపు వేస్తాను. ఇప్పుడు వంకాయ వక్కలు వేస్తాను. మంచిగా గోలాలి వంకాయ వక్కలు. ఇప్పుడు ఇప్పుడు మంచిగా గోలుతుంది ఇక. ఈ గోలేటప్పుడు ఇక ఎంబడి నీళ్ళలో వేసి కడగాలి. కడిగి మంచిగా వేయాలి. ఇవి నేను వెనక చీర ఎందుకు ఎత్తానంటే రెండు విధాలుగా వండుకోవచ్చు. ఫస్ట్ ఇవి వేయించకుండా వాటికినే కడిగి మంచిగా ఉసుక లేకుండా కడిగి పోసుకేసి వండుకోవచ్చు. నేను ముందుగా వేయించిన కాబట్టి ఇప్పుడు వంకాయ వక్కలు వేసినాక ఎంబడి నేను రొయ్యలు వేస్తాను, మంచిగా ఉంటుంది, ఉడుకుతుంది. ఇట్లా అనుకోవాలి. అంటే ఇంట్లో ఏమన్నా సన్న పుసుకుంటుంది, ఆ పుసుకుంటే నీళ్ళలోకి జారుతుంది. కడుక్కోవాలి ఇట్లా.
ఇప్పుడు మంచిగా కలబెట్టాలి. ఇట్లా వండుకోవచ్చు, అట్లా వండుకోవచ్చు. ఇప్పుడు టమాటా వక్కలు వేస్తానా, ఉప్పు వేస్తాను. ఇప్పుడు ఇక సరిపడా ఉప్పు వేస్తాను. ఇప్పుడు మూత పెట్టాలి. మూత పెట్టి అట్లనే కాసేపు ఉంచాలి. ఇప్పుడు ఇంట్లో కొంచెం అంతా కారం వేస్తాను నేను. పచ్చిమిరపకాయలు ఎక్కువనే ఎక్కువ వచ్చినా కదా, ఒక చిన్న చెంచాలంతా కారం వేస్తాను, సరిపోతుంది. ఒక్కసారి కలుపుకొని చూడు, అప్పటికిప్పటికి టమాటా వక్క మంచిగా మగ్గింది. ఇప్పుడు దీని మీద కొన్ని గిన్నెల నీళ్లు పోసి పైన పెట్టుకోవాలి, మంచిగా ఉడుకుతుంది కూర. ఉడికింది. ఇట్లా మీద ఎసరు పెట్టుకోవాలి. ఎసరు పెట్టుకుంటే ఎసరు పెట్టుకోవాలి. మళ్ళీ ఇది సన్న మంట మీదనే ఉడకాలి కూర, బాగా పెట్టద్దు మంట. గ్యాస్ పొయ్యి విధనైనా కూడా కట్టెల పొయ్యి విధనైనా కూడా చిన్నగా పెట్టుకుంటేనే మంట మంచిగా ఉడుకుతుంది కూర. ఇప్పుడు ఇంట్లో కొంచెం ధనియాల పౌడర్ ఎత్తాను. కొత్తిమీర లేదు, కొత్తిమీర ఎత్తలేను. కొత్తిమీర కొత్తిమీర ఉంటే వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది కూర, కానీ నా దగ్గర లేదు ఇప్పుడు. ఉడికింది కూర, ఇక దించుతానా. తింటానా, టైం కూడా అయింది. రొయ్యలు వంకాయలు మా చెట్లకే కాసిన తాజా వంకాయలు, టమాటాలు, రొయ్యలు, మస్తు ఉంటుంది కూర. ఇప్పుడు కలుపుకొని తింటా, ఎట్లున్నదన్న సంగతి మీకు చెప్తా. మంచిగా ఉంటుంది, ఫ్రెష్ వంకాయలు కదా. చూడు, నేను వెనక సిరి రొయ్యలు వేసిన, వంకాయలు కొంచెం మగ్గినాక టమాటా వేసినా కూడా ఇక వంకాయ వక్క అట్లనే మంచిగా ఉడికింది. ఇది మెత్తగా అంత సిదిగలు సిదిగలు కాకుండా, ఎందుకంటే ఇవి తాజా వంకాయలు కదా. మనం వండే విధానం వెంబడి వండితే మంచిగా ఉంటుంది ఏదైనా. మంచిగా ఉన్నది కూర. నేను వండిన ప నేను వండే పద్ధతిలో నేను వండిన కమ్మగా ఉన్నది. ఇట్లా మీరు వండుకొని చూడండి, కమ్మగా ఉన్నది కూర. సరేనా మరి లైక్ చేయండి. లైక్ అయితే కొడతలేరు, లైక్ కొట్టుండి. నేను చేసింది మీకు నచ్చినట్టు ఉంటే మీరు కూడా చేసుకోండి. చాలామంది దాదాపుగా అందరూ వంకాయ టమాటా, వంకాయ రొయ్యలు, టమాటా రొయ్యలు, పులుసు రకరకాలుగా పెట్టుకుంటారు. సరే మరి నేను చేసినట్టు మీరు చేసుకోండి. ఉంటా మరి.